ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు ఘనంగా నిర్వహించుకుందాం. పివి కృష్ణారావు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా 15 రోజుల పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు బీజేపీ సీనియర్ నాయకులు కృష్ణారావు తెలిపారు. ఈ నెల 17వ తేదీన జరిగే నరేంద్ర మోడీ పుట్టినరోజు కార్యక్రమాలపై పట్టణ అధ్యక్షులు పాదర్తి ఆంజనేయులు అధ్యక్షతన పట్టణంలోని స్థానిక వివేకానంద స్కూల్ నందు నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు వేడుకలను ఎలా నిర్వహించుకోవాలనే అంశంపై చర్చించుకున్నారు. అనంతరం బీజేపీ సీనియర్ నాయకులు పివి కృష్ణారావు మీడియాతో మాట్లాడుతూ ప్రపంచం మెచ్చిన నేత భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 17 నుండి 15 రోజుల పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు శాసనాల సరోజిని, ఎం చిన్నయ్య, భాష market yard director Praveen, Markapuram rural అధ్యక్షుడు G Seshireddy, Markapuram rural BC cell అధ్యక్షుడు గుమ్మా రాఘవేంద్ర, పొదిలి టౌన్ అధ్యక్షుడు యుద్ధం మహేష్, పొదిలి రూరల్ అధ్యక్షుడు రమణారెడ్డి, కొనకల మిట్ల అధ్యక్షుడు సురేష్, తర్లుపాడు అధ్యక్షుడు వెంకటేశ్వరరెడ్డి, సతీష్, శివప్రసాద్, వెంకటేశ్వర్లు, ప్రసాద్, శ్రీనివాసులు, రాజు యాదవ్, రామనాథ్, సుజాత, నారాయణమ్మ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
అదేవిధంగా మన సీనియర్ నాయకురాలు శాసనాల సరోజిని అమ్మగారికి
సేవ చేసే కార్యక్రమం, సేవ చేసే భాగ్యం మనకి ఈ వయసులో ఈ తరంలో దక్కడం మన అదృష్టం. దేశంలో చాలా మార్పు దిక్సూచి మాదిరిగా తయారైంది. మోడీ నాయకత్వంలో ఇప్పుడు మనమందరం పనిచేస్తున్నాం. నరేంద్ర మోడీ గారి శక్తి ఏంటో మనందరికీ తెలుసు. మన భారతదేశం అట్టర్ ఫ్లాప్ అంటాడు, తెలుసు కదా. కానీ ఆర్థికంగా మన భారతదేశమే ఏ నెంబర్లో ఉంది? 4వ నెంబర్లో ఉంది ప్రపంచంలో. ఇటువంటి ఈ సందర్భంగా రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మన పాత్ర ఎలా ఉంటుంది, మనం ఏ విధంగా ఉంటే అవతల కూటమి ప్రభుత్వం మనం ఏ విధంగా గౌరవిస్తారు, దాని గురించి మన పొదిలి మండలాధ్యక్షుడు యుద్ధం మహేష్, ఆయన ఇంటి పేరు యుద్ధంలో పాల్గొన్నారు. యుద్ధం మహేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నెక్స్ట్ స్టార్ట్ చేస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ సమావేశం ఈరోజు స్థానిక వివేకానంద విద్యాపీఠంలో జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల అధ్యక్ష కార్యదర్శులు, కార్యకర్తలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా 17వ తారీఖున జరగబోవు మోడీ గారి పుట్టినరోజు వేడుకలు 15 రోజుల పాటు ఈ యొక్క సేవా కార్యక్రమాలు జరుగుతాయి. ఇందులో భాగంగా ఈ యొక్క హెల్త్ క్యాంపులు, అదేవిధంగా రక్తదాన శిబిరాలు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, ఈ విధమైనటువంటి ప్రతిరోజు కూడా ఏదో ఒక సేవా కార్యక్రమాలతోటి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ఈ యొక్క మోడీ గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా జరపాలని నిర్ణయించాం. అందులో భాగంగా మార్కాపూర్లో కూడా భారీ స్థాయిలో ఈ యొక్క మండల కమిటీలు, పట్టణ కమిటీల ఆధ్వర్యంలో చేయడానికి నిర్ణయించుకున్నాం. అదేవిధంగా రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులతో కలిసి ఈ యొక్క పార్టీని బలోపేతం చేసుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ మా స్థాయిలో మేము పోటీ చేయాలని కార్యకర్తలను సన్నద్ధం చేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం మనందరూ కూడా వినియోగించుకోవాలని, కార్యకర్తలందరూ కూడా నాయకులుగా తయారై ప్రజాప్రతినిధులుగా ఈ యొక్క పోటీ చేసి నిలబడి గెలవాలని దిశానిర్దేశనం చేయడం జరిగింది.